నమస్తే అండి అందరికీ. ఇప్పుడైతే మనం వేదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంకి అయితే వెళ్తున్నామండి. ఆ విలేజ్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం నరసాపురం గ్రామం అండి. మా ఊరు నుంచి వేదాద్రి మాకు 100 కిలోమీటర్స్ వచ్చింది. విజయవాడ నుంచి అయితే 80 కిలోమీటర్లు అనమాట. అయితే ఇప్పుడు మనం వెళ్ళే మార్గం మధ్యలో శ్రీ తిరుపతమ్మ తల్లివారి దేవస్థానం అంటే పెనగంచి ప్రోలు ఉంటుందన్నమాట. ఇదిగోండి మనం ఇప్పుడు చూసేది ఏంటో తెలుసా ఫ్రెండ్స్, మున్నేరు నది. ఈ మున్నేరు నది ఒడ్డున అమ్మవారి ఆలయం అయితే ఉంటుంది పెనగంచిప్రోలు. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా. మీలో ఎవరైనా చూడకపోతే కనుక ఒక్కసారి ఆలయానికి వస్తే మళ్ళీ లైఫ్లో మర్చిపోరనమాట. అంత ప్రశాంతంగా పీస్ఫుల్గా చాలా మంచి అట్మాస్ఫియర్తో ఉంటుంది. నది వర్షం వచ్చి చక్కగా నది అంతా నిండి పొంగి పొర్లుతుంది చూసారా మున్నేరు నది. ఈ నదిలో ఒకప్పుడు ఎడ్ల బండులు ఫుల్గా వచ్చేవండి అటు నుంచి దారి నుంచి అమ్మవారి దగ్గరికి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎడ్ల బండులతో ఉసుక తోలుతున్నారు, మంచి ఫేమస్ అనమాట. ఇప్పుడు మరీ అంత విపరీతంగా లేకపోయినా కానీ ఎడ్ల బండ్లు ఇక్కడ మనకు చుట్టూ ఎక్కడ చూసినా కానీ ఎడ్ల బండ్లతో రైతులు మంచిగా మంచి వ్యూ కనిపిస్తుంది చూస్తున్నారా. మా సైడ్ అయితే వరి పొలాలు వేయడం అయిపోయింది, నాట్లు కలుపులు కూడా అయిపోయినాయి, పొట్ట స్టేజ్లో ఉందన్నమాట ఇప్పుడు వరి. ఇక్కడ మాత్రం ఇప్పుడే స్టార్ట్ అయినట్టున్నాయి, దుక్కులు దున్నుతున్నారు రైతన్నలు. దుక్కులు దున్ని నాటేస్తుంటే నిజంగా రోడ్డు మీద వెళ్తున్నా కానీ అసలు కన్నులకి కనువిందుగా ఉంది. ఎడ్లు అవన్నీ చూసి మీరు చూస్తేనే మీకు అర్థమైద్ది ఎంత మంచిగా ఎంత పీస్ఫుల్గా ఉందో వాతావరణం. వీడియోకి మాత్రం స్కిప్ చేయకండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Anjali palleturu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వేదాద్రి పైన గృహలు కూడా ఉంటాయి, జ్వాలా నరసింహస్వామి వారు అన్నీ చూపిస్తాను మీకు ఒక్కొక్కటి. ఇప్పుడైతే మనం వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్కి వచ్చేసి ఇక్కడైతే దిగాము చూశారు కదా, అదే గుడి. అక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇప్పుడైతే చుట్టూ కొండలు ఉంటాయి. మీకు ఇప్పుడు చూపించే కొండ దగ్గర పైనే ఉంటారనమాట, లోపల గృహలో ఉంటారు, చూపిస్తా మీకు. ఇటు నుంచి లోపలికి వెళ్దాం ఫస్ట్. ఇదే ఆలయం అనమాట, వేదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. ఈ ఆలయం లోపల నుంచి మనం కృష్ణానదిలోకి వెళ్ళాలి. కృష్ణానది స్వామివారిని అభిషేకించమని కోరగా తాను నరసింహ అవతారం ధరించే వరకు నదిలో సాలగ్రామ శిలగా ఉండమని స్వామివారు వరం ఇచ్చారండి. ఇప్పుడైతే మనం ఒకసారి లోపలికి వెళ్దాం. కృష్ణానదిలోకి వెళ్ళి స్నానం చేసి అక్కడ దండం పెట్టుకొని తర్వాత గుళ్ళో దర్శనం అయిన తర్వాత మనం జ్వాలా నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి కూడా మీకు కనిపిస్తుంది చూడండి, నదిలో కనిపిస్తుంది కదా, అదే సాలగ్రహ శిల నరసింహస్వామి వారు అనమాట. ఒకప్పుడు చక్కగా అక్కడ వాటర్ అనేవి ఉండేది కాదు. ఆ శిల దగ్గరికి వెళ్ళి సాలగ్రామ శిలని దర్శించుకొని దండం పెట్టుకొని అంటుకొని అప్పుడు వచ్చేవాళ్ళంట. ఇప్పుడైతే మనకు అవకాశం లేదు. ఇంకా కృష్ణానది చక్కగా వాటర్తో పొంగి పొర్లుతుంది అనమాట. బోట్ రైడింగ్ బాగుంటుంది ఫ్రెండ్స్. బోటు మీద వెళ్ళి మనం దర్శించుకొని రావచ్చు, కానీ బోట్ అయితే ఇప్పుడు అవైలబుల్ లేదు, భోజనానికి వెళ్ళారు.
తర్వాత వెళ్దామని చెప్పారు కానీ బావ మాతో పాటు వచ్చిన మా అక్క వీళ్ళందరూ కొంచెం టైం అయిపోతుంది కదా, పిల్లలు చాలామంది వెళ్ళాం కదా ఇబ్బంది అయిద్ది అని చెప్తే సర్లే అని మేము ఇంకా ఎక్కలేదన్నమాట. బోట్ రైడింగ్ మిస్ అయిపోయాం. తర్వాత మనం నదిలో అయితే స్నానం చేసి వచ్చిన తర్వాత ఇంక ఇదే అనమాట టెంపుల్. లోపల నరసింహస్వామి వారు ఉంటారు. ఇక్కడ మనం కొబ్బరికాయలు కొట్టుకోవడం కానీ ఇంకా తీసుకెళ్ళిన పూలు పసుపు కుంకుమ అంతా ఇక్కడ వేసేసి స్వామివారిని అయితే దర్శించుకోవాలి. తర్వాత లోపలికి వెళ్ళి అక్కడ నుంచి మనం పైకి జ్వాల నరసింహస్వామి వారు ఉన్నారు కదా, అక్కడికైతే వెళ్దాం. ఇప్పుడు ఏంటంటే కృష్ణానదిలో ఉన్నటువంటి సాలగ్రామ నరసింహస్వామి రూపం, కొండ మీదేమో జ్వాల నరసింహస్వామి రూపం, అట్లా 4 నరసింహస్వామి రూపాలు ఇక్కడే ఉండగా ఐదవ స్వరూపమైన వీర నరసింహస్వామి వారు ఇక్కడ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న గరుడాద్రి మీద వెలిసారట. కానీ మేము అక్కడికైతే వెళ్ళలేదన్నమాట. గరుడాద్రి మీద ఐదవ నరసింహస్వామి వీర నరసింహస్వామి వారు వెలిసారు. ఇలా ఐదుగురు నరసింహమూర్తులు వెలిసిన ఈ క్షేత్రాన్ని పంచనరసింహస్వామి క్షేత్రంగా పిలుస్తారు. వేదాద్రినే ఇంకొకలాగా పిలుస్తారండి, అదే పంచనరసింహస్వామి వారి క్షేత్రంగా పిలుస్తారనమాట. మాకైతే ఇక్కడ చక్కగా దర్శనం చేసేసుకొని ముందు కొబ్బరికాయలు కొట్టి పసుపు కుంకుమ వేసేసిన తర్వాత లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం. ఇంకా మీకు వీడియో లోపలికి తీయడానికి మనకి అవైలబుల్ లేదు, ఎందుకంటే స్వామివారిని మనకి తీసే అంత టోలం కాదు, తీయనివ్వట్లేదు, తీయకూడదు కూడా ఇక్కడ రూల్ అయితే. అందుకే చుట్టూ మొత్తం అయితే చూపిస్తా, ఎటు వెళ్ళేదో కూడా చూపిస్తా. ఇప్పుడు మేమైతే లోపలికి వెళ్తానికి కూడా మీకు దారి ఎటు ఎట్లా ఉంటుంది, ఇంకా మామూలు ఫ్రీ దర్శనం ఉంటుంది, టికెట్ దర్శనం కూడా ఉంటుంది. మేమైతే 10 రూపాయలు అనమాట టికెట్ దర్శనం.
వేదాద్రిలో మాత్రం కోతులు ఫేమస్ అండి, ఫుల్గా ఉంటాయి అన్నమాట.
ఇక్కడ అన్నదానం కూడా ఉంటుంది, దాని టైమింగ్స్ కూడా వేరే ఉంటాయి అన్నమాట.
చక్కగా నరసింహస్వామి
స్వామి దగ్గర ఇంకా ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఉంటుంది పక్కన, మొత్తం కోతులే ఉంటాయి. బాగా అయితే కొబ్బరికాయ కొట్టాం కదా, కోతులకి కొంతసేపు పలారం పెట్టి కొంతసేపు కోతులతో అయితే ఆడుకున్నాం అనమాట. చూడండి అసలు కొబ్బరి చెప్పులు మనుషులు అక్కడే ఉన్నారు, మనుషులు చీరలు పట్టుకొని లాగుతున్నాయి, చేతిలో లడ్డు ఉన్నా సరే చేతిలో ఏమన్నా పట్టుకొని కనిపించమా ఇక అంతే అయిపోయినట్టే. ఇంకోండి ఇదే లోపలికి ఆలయంలోకి గర్భగుడిలోకి వెళ్ళే దారి. లోపలికి మనకి వీడియో లేదు కాబట్టి చూపిస్తున్నా. అక్కడ నుంచి లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసేసుకొని వద్దాం. ఇప్పుడు వెళ్ళి హ్యాపీగా దర్శనం చేసేసుకొని మంచిగా స్వామివారిని వచ్చేసిన తర్వాత లడ్డూ ప్రసాదం వచ్చేసి 15 రూపాయలు ఇక్కడ. ఇంకా లడ్డూ ప్రసాదాలు కూడా తీసేసుకున్నాం మేము. తర్వాత ఇప్పుడు మనం పైన ఉన్నారు కదా జ్వాలా నరసింహస్వామి, వెళ్ళడానికి ఇవే మెట్లు. మెట్లు మార్గంలోనూ వెళ్ళొచ్చు, ఇంకొకటి ఏమో అటు సైడ్ కొండల నుంచి నడకతో మెట్లు ఉండవన్నమాట, కొండల సైడ్ నుంచి రావాలి. చూసారా అసలు వ్యూ ఎంత బాగుందో. కొండ పైకి ఎక్కితే మనకు అసలు నరసింహస్వామి టెంపుల్, కృష్ణానది మొత్తం కూడా చక్కగా కనిపిస్తాయి అన్నమాట కళ్ళకి, అంత బాగుంటుంది. పైకి ఎక్కి చూడాలి అసలు వ్యూ చూడాలనుకుంటే మనం పైకి ఎక్కితే అసలు మర్చిపోలేమండి లైఫ్లో, అంత బాగుంటుంది. కానీ పైకి వెళ్ళేంతవరకు కూడా ఇంకో స్వయంభుగా వెలిసారు పైన జ్వాలా నరసింహస్వామి. ఇప్పుడు మీకు చూపిస్తా. అన్ని కోతులే ఉంటాయి అటు ఇటు, జాగ్రత్తగా చేతులు పట్టుకొని ఒక్కొక్కరిని ఉరుక్కుంటా ఆక్కుంటా వెళ్ళామన్నమాట పైకి. అంత భయం వేసింది అప్పటికి. దినేష్ దగ్గరికి బోకరించుకుంటా పైకి వచ్చేసరికి వాడు కొంచెం జంప్ చేశాడనమాట. అంత ఉంటాయి, చాలా కోతులు ఉంటాయి. ఇదివరకు చాలా ఉండేవి, ఇప్పుడు ఇంకా తగ్గిపోయినాయి.
చుట్టూ చూసారా కృష్ణానది ఎలా ఉందో అసలు, మీకే అసలు ఎట్లా ఉందో మీరే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాలి, ఈ వీడియో ఎలా తీసుకొచ్చాను మీకోసం అనేది. ఇదివరకు ఉన్న కోతులు ఏంటంటే మా చిన్నప్పుడు ఒకసారి వెళ్ళాము, మా అక్కోల అబ్బాయి మా పెద్దోడు నరసింహకి ఇక్కడే అన్నప్రాసన జరిగితే అప్పుడు వెళ్ళామన్నమాట. కోతులు బారు బారు తోకలు వేసుకొని పెద్దగా ఉండేవి కోతులు. అప్పుడున్న కోతులు అయితే కాదులేండి ఇవి, ఇవి చిన్న చిన్నగా మన సైడ్ ఉండే కోతులు అనమాట. చూసారా చుట్టూ వ్యూ ఎలా ఉందో. నేను సాంగ్స్ మ్యూజిక్స్ అలాంటివి ఏం పెట్టదలుచుకోలేదండి, ఎందుకంటే మామూలుగా మన వాయిస్తోనే చెప్తేనే బాగుంది అంటున్నారని వీడియోలు మన వాయిస్తోనే చేస్తున్నా. వేదాలను రక్షించడానికి పర్వత శిఖరాన్ని వెలిసారు ఆయన కొండపైన, అందుకే ఆయన జ్వాలా నరసింహస్వామి అంటారు. జ్వాల రూపంలో వెలిసారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు ఇప్పుడు వీడియో. తర్వాత ఇక్కడ ఏంటో తెలుసా, ఈ ఆలయానికి క్షేత్రపాలకులుగా దక్షిణామూర్తి ఉన్నారని చెప్తుంటారు, మీరు విన్నారా ఎప్పుడైనా? ఆ స్వామి శివలింగ రూపంలో మనకి ఇక్కడ దర్శనం ఇచ్చారు, కనిపిస్తున్నారు కదా ఆయనే. నేను ఇక్కడ మీకు చెప్పేదంతా ఇక్కడ ఈ ఆంటీ అమ్మ వాళ్ళందరూ ఇక్కడ చేసేవాళ్ళే అనమాట. వాళ్ళందరి ద్వారా తెలుసుకొని చక్కగా వాళ్ళతో కూడా మాట్లాడి మొత్తం మంచిగా తెలుసుకొని అయితే స్వామివారి గురించి వచ్చానమాట. ఇంకో ఏనే దక్షిణామూర్తి వారు శివలింగ రూపంలో వెలిసారనమాట ఇక్కడ స్వయంభుగా. ఇక్కడ నుంచి లోపలికి ఇంకా అట్లా లోపలికి వెళ్ళామంటే మనం ఇక్కడే లోయలోనే ఫస్ట్ స్వామివారు వచ్చిందనమాట. వచ్చి అక్కడ ఆగారు లక్ష్మీ నరసింహస్వామి వారు. ఇప్పుడు చూపిస్తా మీకు మనం ఎలా వస్తున్నామో ఎట్లా జ్వాలా నరసింహస్వామిని కొండపైన దర్శించుకోవడానికి సప్త ఋషులు వస్తుంటారంట ఫ్రెండ్స్. వాళ్ళు మన మనుషులు వచ్చే దారిని కాకోకుండా ఇటు రహస్య మార్గం ఉంటుందన్నమాట గృహ లోపల. ఆ మార్గం నుంచి వచ్చి దర్శించుకుంటూ ఉంటారంట సప్త ఋషులు స్వామివారిని. చుట్టూ కొండలే ఉంటాయి అసలు, కొండలు పొలాలు చుట్టూ మధ్యలో ఉంటారనమాట. పైన ఇవన్నీ గట్లు రాళ్ళు మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాయి ఇప్పుడు నేను. ఆ గృహలో ఉంటారు జ్వాలా నరసింహస్వామి వారు. ఇక్కడే ఫస్ట్ ఫస్ట్ ఇక్కడికి వచ్చి వస్తూ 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 ఇక్కడ ఆగిపోయారనమాట. ఇక్కడే వెలిసింది ఆయన. ఆయన పాదాలు ఉంటాయి లోపల, మీకు ఇప్పుడు చూపిస్తా. స్వామివారి పాదాలు, స్వామివారి రూపం అంతా కూడా ఇక్కడ చక్కగా ఉంటుంది, బాగుంటుంది అసలు. చూడండి లోపలికి మీకోసమే నేను వీడియో అయితే తీసా. దర్శనం చేసుకొని దండం పెట్టుకున్న తర్వాత చూశారు కదా గృహలో ఇంకా పంచమి ఇట్లా ఉంటుంది కదా, ఇట్లా నాగపాము పడగ రూపంలో పైన చుట్టూ కొండ చెక్కిన దానిలా ఉంటుంది. లోపల అయితే స్వామివారు ఉన్నారు. ఇంకా చుట్టూ కొండలు అయితే చూసేయండి ఒకసారి. జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై, జ్వాలా నరసింహస్వామి అనమాట. ఇప్పటికీ వస్తారంట సప్త ఋషులు, ఈ రహస్య మార్గం నుంచి వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్తారంట. ఇవన్నీ తెలుసుకున్నాక చాలా గొప్ప ఆలయం అనమాట వేదాద్రి. నాకు అంత హ్యాపీ అనిపించింది, చాలా చాలా సంతోషంగా ఉంది. నేనైతే మొక్కున్న అందరి గురించి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అయ్యా స్వామి. నా ఛానల్ గ్రోత్ అవ్వాలి, నా ఛానల్తో పాటు నా సబ్స్క్రైబర్స్, నా యూట్యూబ్ ఫ్యామిలీ, ఇంకా అందరూ కోట్లాది మంది జనం అందరూ కూడా బాగుండాలి. ఎవరికి ఏ సమస్యలు ఉండి మిమ్మల్ని తలుసుకున్నా కానీ అందరి సమస్యలను తీర్చాయా అని చెప్పి దండం అయితే పెట్టుకున్నా. మీరు కూడా ఇప్పుడు ఇక్కడ స్వయంభుగా వెలిసిన జ్వాలా నరసింహస్వామిని చూపించా కాబట్టి పైన గుట్ట మీద గృహలో అందరూ కూడా దండం పెట్టుకోండి. మీరు మీ అనుకున్న పనులు 100% స్వామివారు నెరవేర్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియోకి అయితే లైక్ చేయటం మర్చిపోకండి. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Anjali palleturu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దర్శనం అంతా అయిపోయిన తర్వాత కింద అన్నదానం కూడా ఉంది. మనం అన్నదానం తినాలంటే 11 గంటలకల్లా మనం చీటీ రాపించుకొని ఉన్నామంటే 1 గంట దాటిన తర్వాత వాళ్ళైతే అన్నదానం పెడతారనమాట. కొంతమందికి మనం భోజనం చేసిన తర్వాత నెక్స్ట్ డేకి మరి వాళ్ళు పెట్టాలి కదా, అన్నదాన విరాళాలు ఇవ్వాలన్నా కానీ అక్కడే తీసుకుంటారనమాట. అక్కడ నుంచి పైన ఇదంతా వ్యూ మీకు కనిపించేది చూసారా. ఇక్కడ కూడా నామాలతో స్వామివారు మొత్తం వ్యూ అంతా చుట్టూ చూపించేసిన తర్వాత కిందకైతే వచ్చి భోజనం కూడా మాకు అన్నదానం కూడా అందిందనమాట దేవుడి దయ వల్ల. కొంచెం తిన్నా కానీ అదొక మనకి అదొక ఇది కదా, పుణ్యలాగా ఫీల్ అయిపోతాం. వచ్చేదారిలో కోతులు ఉన్నాయని చెప్పాను కదా ఫ్రెండ్స్, చూడండి ఎన్ని కోతులు ఉన్నాయో అటు ఇటు. ఒకళ్ళు ఒకళ్ళు చేతులు పట్టుకొని రావాలి. ఇక్కడే మేము వెళ్తూ ఉంటే ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది అక్కడ. అక్కడికి వచ్చిన తర్వాత దినేష్ని బాకరిచ్చిందనమాట. దినేష్ ఆ విగ్రహానికి కొంచెం ఆపోజిట్లో జంప్ చేశాడు. కిందకు వచ్చిన తర్వాత అప్పటికి అంత అయిపోయాక బోటు దగ్గరకు వచ్చిన బాగా తీసుకొచ్చారు బోట్ రైడ్కి వెళ్దామని. కానీ ఇంకా భోజనానికి వెళ్ళి వాళ్ళు రాలేదు. సర్లే అని చెప్పి ఇంకేం చేద్దాం మన బ్యాడ్ లక్ అని ఇంకా చూసేసి చక్కగా మంచిగా దర్శనం కూడా అందింది. లాస్ట్లో ఇంకా మన షాపింగ్ ఉండిద్దిగా, ఒక్కటే ఒక్క కొట్టు ఉందన్నమాట ఇక్కడ వేదాద్రిలో. ఇంకా టెంకాయలు, కొబ్బరికాయలకి, మన దండలకి, గాజులకి అన్నీ ఒక్కటే షాప్ ఉంది. ఇంకా ఆ షాపులో ఎంత అంటే అంత అనమాట. ఇష్టమైతే తీసుకోండి, లేకపోతే లేదు. కానీ రేట్లు కూడా మామూలుగా లేవు అసలు, మంచి రేట్లు ఉన్నాయి. ఇంకా తప్పదు కదా ఫ్రెండ్స్, దేవుడి కాడికి వచ్చినామంటే గాజులు దండో ఏదో ఒకటి, ఇంకా లడ్డు పలహారంతో పాటు అవి కూడా తీసుకెళ్తాం కదా మనం.
మన గచ్చి మీద వేయడానికి
ఫ్లవర్స్ ఉంటాయి కదా, స్టిక్కర్ ఫ్లవర్స్, అవి తీసుకుందనమాట మా అక్క. అవి కూడా ఉన్నాయి పువ్వులాగా. ఇంకా అవి దేవుడి పటాలు అన్నీ తీసుకొని చిన్న షాపింగ్ అయితే చేసేసి ఇంటికైతే వచ్చేస్తున్నాం. వీడియో ఎలా ఉందో మీరే చెప్పారు ఫ్రెండ్స్. ఇంకా మీరు ఎప్పుడైనా వేదాద్రి కనుక లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నేను వేదాద్రి వెళ్తున్నా అని చెప్పిన తర్వాత మన ఫాలోవర్స్ కానీ ఇన్స్టాలో కొంతమంది మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది కామెంట్ చేశారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు రిప్లై ఇవ్వడానికి అయితే అవ్వలేదు, ఎందుకంటే ఆయిల్ కోసం కూడా చాలామంది వాట్సాప్ చేశారు, ఫోన్లు చేశారు.
మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే మీరైతే బిడ్డ అంజలిని నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో కొంచెం ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్.
కొంతమంది ఎత్తే కానీ ఎత్తలేకపోయా. ఇంకా వేదాద్రి.
దగ్గరేనంట మన సాయి కుమార్ గారు కామెంట్ చేశారు, మనకు ఎప్పుడు సపోర్ట్ చేస్తారనమాట, మా ఊరేనండి అని చెప్పి. ఇంకా చాలామంది సిస్టర్స్ అండ్ బ్రదర్స్ కూడా మెసేజ్ చేశారు. అంటే వాళ్ళ ఊరు దగ్గరలోనే అన్నీ చుట్టుపక్కలే ఉంటాయి అన్నమాట, దాటుకొని వెళ్ళామని. నాకైతే అడగంగానే మీ అందరూ చక్కగా రెస్పాండ్ అయ్యి వీడియో చూసి కామెంట్ చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదములండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. లాస్ట్ చూసారా, దర్శనం అంతా అయిపోయి అన్నదానం మొత్తం దర్శించుకున్న తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు మా అక్క అయితే మినపప్పుతో చక్రాలు చేసుకుని వచ్చిందనమాట. వెళ్ళేటప్పుడే అడిగింది తింటారా అని. లేదు లేదమ్మా, వెళ్ళాక దర్శనం అంతా చక్కగా జరిగి ఇంటికి వచ్చేటప్పుడు తిందామని చెప్తే వచ్చేటప్పుడు తీసి పేపర్లు కట్ చేసి అందరికీ చక్రాలు పెట్టింది. కాలక్షేపం. వచ్చేటప్పుడు మొత్తం అందరం జంతికలు చక్రాలు తినుకుంటూ ఇంటికైతే క్షేమంగా వెళ్ళి మీ అందరి దయ వల్ల లాభంగా వస్తున్నా. చెప్పారు కదా చాలామంది బ్లెస్ చేశారు, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అక్క అని. నేను కూడా మీ అందరి గురించి మొక్కుకొని అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని హ్యాపీగా స్వామివారిని దర్శించుకొని ఇంటికైతే వస్తున్నానండి.